ఇరవై ఏళ్ల క్రితం సంచలనం సృష్టించిన సినీ నటి ప్రత్యూష మృతి కేసులో హైకోర్టు విధించిన జైలు శిక్షను సవాలు చేశాడు నిందితుడు సిద్ధార్థ రెడ్డి. నిందితుడికి విధించిన శిక్షను పెంచాలంటూ ఆమె తల్లి సరోజినీదేవి దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్పై సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ప్రత్యూష సిద్ధార్థ రెడ్డి హైదరాబాద్లో ఇంటర్ చదువుతున్నప్పుడు ప్రేమించుకున్నారు. ఇంటర్ తర్వాత ప్రత్యూష సినిమాల్లోకి వెళ్ళగా సిద్ధార్థ రెడ్డి ఇంజనీరింగ్లో చేరాడు. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున ఇద్దరు విషం తాగిన పరిస్థితిలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. ప్రత్యూష ఇరవై నాలుగున చనిపోయారు. చికిత్స అనంతరం మార్చి తొమ్మిదిన సిద్ధార్థ రెడ్డి డిశ్చార్జ్ అయ్యాడు. ఇద్దరూ కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగినట్లు పరీక్షలో గుర్తించారు. ఆర్గానో ఫాస్ఫేట్ కారణంగా ప్రత్యూష మరణించారని, ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ముగ్గురు వైద్యుల బృందం నివేదిక ఇచ్చింది. దీని ఆధారంగా దర్యాప్తు జరిపిన సిబిఐ నిందితుడిపై త్రీ not six ఆత్మహత్యకు పురుగొల్పడం, త్రీ not nine ఆత్మహత్యకు యత్నించడం సెక్షన్ల కింద ఛార్జిషీటును దాఖలు చేసింది. ఇక నిందితుడు సిద్ధార్థ రెడ్డికి హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష, ఐదు వేల జరిమానా విధిస్తూ రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో తీర్పు చెప్పారు. దీనిపై సిద్ధార్థ రెడ్డి హైకోర్టును ఆశ్రయించగా జైలు శిక్షను రెండేళ్లకు తగ్గిస్తూ జరిమానాను యాభై వేలకు పెంచుతూ రెండు వేల పదకొండు డిసెంబర్ ఇరవై ఐదున తీర్పు వెలువరించాడు. దీనిపై సిద్ధార్థ రెడ్డి తల్లి సరోజినీదేవి రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలు చేశారు. ఇక సిబిఐ తరపున సీనియర్ న్యాయవాది సచికేత్ జోషి వాదనలు వినిపిస్తూ కేసులో సాక్ష్యాధారాలన్నీ నిరూపితమయ్యాయన్నారు. ప్రత్యూషను ఆత్మహత్య చేసుకునేలా పురిగొల్పిన సిద్ధార్థకు సెక్షన్ త్రీ not two కింద శిక్ష విధించాలని, సాధ్యం కాకపోతే సెక్షన్ త్రీ not six కింద గరిష్ట శిక్ష విధించాలని విన్నవించారు. మృతురాలు నిందితుడు ఇద్దరూ కలిసి పురుగు మందు తీసుకున్నందువల్ల ఆత్మహత్యకు ఉసిగొల్పాడన్న అంశం ఉత్పన్నం కాదని నిందితుడి తరపున సీనియర్ న్యాయవాదులు నాగముత్తు, ఎల్ నరసింహారెడ్డి వాదించారు.